I think pregnant कुटी मास वो अडिंग करंट टाप करला हां अडिंग मोरी करंट टाप करला तेलू నిన్న చిత్తూరులో మా నాయకులు ప్రొఫెషన్ మెంబర్ అయినటువంటి ఆను అదేవిధంగా గంగా కాలనీలో మా కార్యకర్త ఒక ఉద్దేశంతో అతని ఇల్లుని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది అదేవిధంగా మైనారిటీ నాయకుడైనటువంటి ఆను వాళ్ళ ఇల్లు కూడా రాత్రిపూట కరెంటు ఆఫ్ చేసి ఒక పిరికి పంద చర్యగా పిరికి పందలు వచ్చి కరెంటు ఆఫ్ చేసి కిటికీ తలుపులు అవి ఇవి పగలగొట్టి సీసీ కెమెరాలు ఇచ్చేసి ధ్వంసం చేయడం జరిగింది దీన్ని మేము ఒకటే భావిస్తూ ఉన్నాం చిత్తూరులో ఎప్పుడూ లేని విధంగా కొత్త సంప్రదాయాన్ని తీసుకొని వచ్చినారు కానీ ఈ సంప్రదాయం వల్ల అంతిమంగా నష్టపోయేది ఎవరంటే భవిష్యత్తులో తెలుగుదేశం వాళ్లే అనేది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే గతంలో ఎన్నడూ ఇటువంటి సంప్రదాయాలు లేవు మా నాయకుడు చెప్పినట్టు కొత్త బీజం వేస్తూ ఉన్నారు ఈ బీజం మళ్ళీ వృక్షం అయిందంటే భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి వాళ్ళను కూడా ఊహించుకోమని చెప్తా ఉండ గట్టిగా ఊహించుకోమని చెప్తా ఉండ కారణం ఏమంటే మా వాళ్ళు ఇంతకంటే త్రిబుల్గా రిపీట్ వాళ్ళకి చేయడానికి కూడా ప్రిపేర్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఇది మంచి సంప్రదాయం కాదు ఇంకన్నా మానుకోండి మీరు మగవాళ్ళు అయితే పగల్లో రండి ధైర్యంగా ఢీకొందాం సిద్ధంగా ఉన్నాం ఏమి ఇబ్బంది లేదు మీ భయపడి పారిపోయే వాళ్ళు ఎవరు లేరు ఇడా ఏది ఎదుర్కోవడానికైనా సిద్ధంగానే ఉన్నాం కానీ పారిపోయేవాళ్ళు పిరికి పందలు మీలాంటి చేతగాని పనులు చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి మీరు మీకు మొగతనం ఉంటే పగల్లోనే రండి మేము ఉంటాం ఎదుర్కొందాం సిద్ధపడదాం అంతేగాని రాజకీయాలు చేసేటప్పుడు పోటీ ఉండాలి కానీ ఇట్లాంటి పిరికి పంద చర్య చేస్తా అంటే ప్రజలు కూడా క్షమించరు దీన్ని అసలు ఇది చాలా చిన్న సౌండ్ చుట్టుపక్కల వెళ్లే వాళ్ళు అందరూ కూడా రాత్రి భయభ్రాంతులు గురైనారు ఇటువంటి రాజకీయాలు నాకు తెలిసి బహుశా రాష్ట్రంలో ఎక్కడ కూడా లేవని నేను తెలియజేసుకుంటున్నాను ఇంకా సౌండ్ கீழே சவுண்டு வருதுன்னு கீழே போவங்காட்டி எங்கள் பாப்பாவை விட்டுட்டு போனோம் வீட்டில் வீட்டில் விட்டு போவங்காட்டி பாப்பாவை அடித்து துணி எல்லாம் இஸ்து சிட்டு முடி எல்லாம் இஸ்து அடித்து வச்சுருக்குறாங்க சார் வயசானவங்க ரெண்டு பேர் தான் ஆமா வயசானவங்க ரெண்டு பேர் இருந்தாங்க சார் அவங்களெல்லாம் கூட தள்ளி விட்டுட்டு இருக்கிறாங்க சார் அவங்களெல்லாம் முடியல சார் இவங்க மாஸ்டர் இருந்தாங்க வேறு யாரும் இல்லாத வீட்டில் இருக்கிற பொருள் எல்லாம் வச்சுட்டு இருக்கிறாங்க சார் எல்லாம் வாடகை தந்தோம் சார் இன்னைக்கு நான் திருநாள் நடத்துறதுக்கு இது மாதிரி பண்ணி வச்சுட்டாங்க சார் பெரிய <laughs> வீட்டுல <laughs> <laughs> <laughs>

வாழ்க்கை வாழ் ஏமார அடிக்கேல கிடைல ஜுட்டி கொடுனாரு சார் சார் பம்ப பச்சபே சார் அடிகந்த பச்சபே பம்போ அது